అందరికీ నమస్తే. రోజు మామూలు కూరగాయలు తిని బోర్ ఫీల్ అయ్యే వాళ్ళు ఒకరోజు స్వీట్ కార్న్తో ఇలా సింపుల్గా కూర చేసుకోండి. ఈ కూర చపాతీకి, ఇడ్లీ, దోశకి చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా తేలికనమాట. వంట చేయడం రాదనుకునేవారు కూడా ఈ కూరని ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే నేను స్వీట్ కార్న్ని క్లీన్ చేసి పెట్టుకున్నానమాట. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మీడియం సైజ్ ఆనియన్ను ఒకటి, అలాగే 10 నుంచి 12 దాకా వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసినా పర్వాలేదు, పొట్టు తీయకపోయినా పర్వాలేదు, ఒక 2 అల్లం ముక్కలు, అలాగే 2 మీడియం సైజు టమాటోలు, ఒక హాఫ్ స్పూను సోంపు, 2 చెక్క, 2 లవంగాలు, వాటితో పాటు ఒక 5 దాకా జీడిపప్పు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ నీళ్లు పోసి కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అందులో 4 to 5 spoons దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు దాకా స్వీట్ కార్న్ను క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, అవి ఇందులోనే వేసి కాస్త ఆయిల్ మొత్తం అయ్యే విధంగా కలిపాక ఒక 2 రెమ్మల కరివేపాకు ఇందులోనే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కాసేపు వేయించాలి. ఇవి వేయించేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని వేయించడం వల్ల స్వీట్ కార్న్ బాగా పొంగుతుంది. పొంగే వరకు వేయించాలి. అంతేకాకుండా స్వీట్ కార్న్ పొంగాక మనకు స్మెల్ కూడా స్వీట్తో కూడిన స్మెల్ చాలా బాగుంటుంది. ఆ స్మెల్ వచ్చి ఈ స్వీట్ కార్న్ పొంగే వరకు వేయించాలన్నమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందాక మనము గ్రైండ్ చేసుకున్న మసాలాని ఇందులోనే వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు అడుగు పట్టకుండా చూసుకోండి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు వేయించితే సరిపోతుంది. ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక ఇందులో హాఫ్ స్పూను పసుపు, అలాగే 2 స్పూన్స్ కారపొడి, 1 స్పూన్ దాకా ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇవి కూడా ఒకసారి బాగా వేయించుకోవాలన్నమాట. ఈ ఉప్పు, కారము, మసాలా అంతా స్వీట్ కార్న్కి అయ్యే విధంగా బాగా వేయిస్తూ ఉండాలి. మీకు గనుక గ్రేవీ ఎక్కువ కావాలనిపిస్తే ఒక ఆనియన్, అలాగే ఇంకొక టమాటో మిక్సీకి వేసేటప్పుడే గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ మరి ఎక్కువగా వస్తుందన్నమాట. తర్వాత ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. స్వీట్ కార్న్ అంతా ఈ విధంగా మునిగితే సరిపోతుంది. నీళ్లు పోసాక ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ చుట్టూ ఉన్నదంతా గరిటె సాయంతోనే తీసేసి మూత పెట్టాలి. మూత పెట్టాక ఒక 3 విజిల్స్ రానిచ్చాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్ వచ్చాక ప్రెషర్ అంతా పూర్తిగా తగ్గాక మూత తీశాను. మూత తీసి చూస్తే కూర రెడీ అయిపోయింది. ఒకసారి ఉప్పు కారం సరి చూసుకోండి. ఏదైనా చాలకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు కాసేపు మరగనివ్వాలి. ఇలా మరిగాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్వీట్ కార్న్తో చేసిన స్నాక్ ఐటెం కూడా నా వీడియోలో అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడొచ్చు. స్టవ్ ఆఫ్ చేశాక కుక్కర్ని అలాగే 5 నిమిషాల పాటు ఉంచేసి తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ కర్రీ రెడీ అయిపోయిందనమాట. చపాతీకి అయితే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.